ఏపీ రాజకీయాల్లో Chintamaneni Prabhakar పేరు చెబితే అందరికీ గుర్తుకు వచ్చేది ఆయన దూకుడు వ్యాఖ్యలు, ప్రత్యర్థులపై చేసే విమర్శలు, అధికారులపై దాడులు. కానీ తాజాగా ఆయన చేసిన ఓ పని మాత్రం రాజకీయ నాయకుల నుంచే కాదు, సాధారణ ప్రజల నుంచి సైతం ప్రశంసలు అందుకుంటుంది. ఇంకా చెప్పాలంటే చింతమనేనిలో ఈ యాంగిల్ కూడా ఉందా అని ఆశ్చర్యపోయేలా చేస్తుంది. అంతలా Chintamaneni Prabhakar ఏం చేశారో తెలుసా? దెందలూరు TDP ఎమ్మెల్యే Chintamaneni Prabhakar తనకు వివిధ సందర్భాల్లో రాజకీయ నేతలు, కార్యకర్తలు బహుమతిగా ఇచ్చిన శాలువాలను పోగేసి వాటిని బట్టలుగా కుట్టించి పేద పిల్లలకు పంచారు. గివ్ బ్యాక్ అనే కార్యక్రమం ప్రారంభించిన Chintamaneni Prabhakar తనను అభినందించడానికి తెచ్చిన శాలువాలను భద్రపరిచి హాస్టళ్లు, స్కూళ్లలో పిల్లలకు బట్టలుగా కుట్టించి పంచుతున్నారు. ఒక్కో జతకు 400 రూపాయల చొప్పున ఖర్చు పెట్టి 200 మంది పిల్లలకు పంచుతున్నట్లు చింతమనేని వెల్లడించారు. అలాగే ఇతర రాజకీయ నేతలు కూడా తమకు వచ్చిన శాలువాలని ఇలా కేవలం 450 రూపాయలు ఖర్చు పెట్టి బట్టలుగా కుట్టించి ఇస్తే సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని Chintamaneni Prabhakar తెలిపారు. క్రిస్మస్ నాటికి ఇలా తయారు చేసిన బట్టలను పంపిణీ పూర్తి చేయాలని భావిస్తున్నట్లు వెల్లడించారు. ఇలా కుట్టించిన బట్టలను ఆయా పిల్లలకు చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేస్తున్నట్లు నిర్వాహకురాలైన ఆయన కూతురు నవ్య తెలిపారు.